నమస్తే, welcome to నేటి తెలంగాణ న్యూస్. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉచిత శిక్షణ నమోదు కార్యక్రమం ప్రారంభం. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న దాసరి నారాయణ కాలనీలో బీజేపీ మీర్పేట అధ్యక్షుడు ముఖేష్ ఆధ్వర్యంలో ఓ ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం కేంద్ర గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ యొక్క దీన్ దయాల్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన, employment generation and marketing machine మరియు రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించబడుతోంది. ఇందులో భాగంగా సాహితీ సంస్థ ద్వారా BPO voice, health care, logistics, life sciences తదితర విభాగాల్లో శిక్షణ అందించబడుతుంది. ఈ శిక్షణ పూర్తిగా ఉచితం కావడంతో పాటు ఉచిత హాస్టల్ వసతి మరియు శిక్షణ అనంతరం ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించబడుతున్నాయని సాహితీ సంస్థ నేషనల్ హెడ్ వంశీ రిపీట్ సాహితీ సంస్థ నేషనల్ హెడ్ వసీ కృష్ణ తెలిపారు. ఈ అవకాశాన్ని 10వ తరగతి లేదా ఇంటర్ పాస్ అయిన విద్యార్థులు తప్పక వినియోగించుకోవాలని బీజేపీ మీర్పేట అధ్యక్షుడు ముఖేష్ పిలుపునిచ్చారు.
ముఖ్యంగా తులసి ముఖేష్ గారికి, మీ మీర్పేట్ ప్రెసిడెంట్ ముఖేష్ గారికి మా ధన్యవాదాలు ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినందుకు. అండ్ ఈ చుట్టుపక్కల ఉన్న యువతకి, నిరుద్యోగ యువతకి ఈ అవకాశం కల్పించాలని వీళ్ళు ఒక మాతోని ఒక స్టెప్ ఫార్వర్డ్ వచ్చి సరే ఈ ఆర్గనైజ్ చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ దాంతోపాటు వీళ్ళ స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకంతా వీళ్ళు ఇక్కడ ఒక క్యాంపెయిన్ చేస్తున్నట్టు వీళ్ళు ప్రచారం చేసి ఇక్కడ తెప్పించి వీళ్ళు మన స్టూడెంట్స్ అందరు ఇక్కడికి గ్యాదర్ అయ్యి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ మీ సపోర్ట్ ద్వారా ఈ ప్రోగ్రామ్ అనేది నిరుద్యోగ యువతకి, ఎంతోమంది యువతలు they have finished their graduation, వాళ్ళు వాళ్ళ గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొందరు డ్రాప్ అవుట్ అయిన వాళ్ళు ఉన్నారు. సో చాలామందికి వాళ్ళకి ఉద్యోగం లేకపోవడానికి కారణము స్కిల్ కాదు, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్. ఏదైనా ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలంటే వాళ్ళకి ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యేలాగా కమ్యూనికేషన్ లెవెల్ లేకపోవడము, లేకపోతే కంప్యూటర్ స్కిల్స్ లేకపోవడము, లేకపోతే వాళ్ళకి కొన్ని భయాల వల్ల వాళ్ళు కంపెనీస్కి వెళ్ళి వాళ్ళు అటెండ్ చేయలేకపోతారు. సో మేము అన్ని పరంగా వాళ్ళని ట్రైన్ చేసి, సో వాళ్ళని ఒక జాబ్ రెడీనెస్ వాళ్ళకి చేసి, సో వాళ్ళకి 3 మంత్స్ కోర్సులో ఒక్కొక్క స్టూడెంట్కి వాళ్ళకి ఏదైతే జాబ్లో నిలబడడానికి కూడా వాళ్ళకి అవసరం ఉంటుందో అన్నీ మేము ఈ 3 months 3 to 4 months ప్రోగ్రాంలో మేము అన్నీ కవర్ చేసి ఎండ్ టు ఎండ్ ఒక్కొక్క స్టూడెంట్ని కూడా ఎవరిని వదలకుండా ప్రతి స్టూడెంట్ని వాళ్ళకి స్కిల్ వాళ్ళకి డెవలప్ చేసే మేము వాళ్ళని జాబ్ ప్లేస్మెంట్స్కి పంపిస్తూ ఉంటాము. అండ్ జాబ్ ప్లేస్మెంట్స్ పంపించిన తర్వాత వాళ్ళని ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ వరకు, మేము 6 మంత్స్ టు 1 ఇయర్ వరకు మానిటర్ చేస్తూ ఉంటాము. సో that వాళ్ళ జాబ్ కంటిన్యూ చేస్తున్నారు లేదు, వాళ్ళకి అక్కడ ఏమైనా డిఫికల్టీస్ ఉంటే మేము దాన్ని అడ్రస్ చేసి వాళ్ళకి ఏం చేస్తాము అని చెప్పేసి మేము అవన్నీ చూస్తూ ఉంటాం. సో ఈ ప్రోగ్రామ్ మాకు ఈ ప్రోగ్రామ్ చేయడానికి అవకాశం కలిగించిన ముఖేష్ గారికి and the whole team of Jillelguda వీళ్ళందరికీ నేను I'm thanking from our organization. And we are continuing this program so that we want the whole rural youth, మన యూత్ వాళ్ళకి అందరికీ ఎవరైతే క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోతే ఎవరైతే డ్రాప్అవుట్స్ అయినా, ఎవరికైతే ఇంట్లోనే ఉంటూ పేరెంట్స్ దగ్గర వాళ్ళందరూ మాటలు పడుతూ ఏంట్రా నువ్వు ఇంకా ఇంత ఇంత చదివి కూడా ఇంట్లోనే ఉన్నావు, మా దగ్గరే తింటున్నావు, ఇంకా వాళ్ళకి ఆ మాటలన్నీ విని వాళ్ళు ఫ్రస్ట్రేషన్ అవుతూ ఉంటారు. సో వాళ్ళకి ఇదంతా ఈ స్టెప్ అనేది వాళ్ళకి ఒక ముఖ్యమైన స్టెప్ ఒక లైఫ్లో. సో వాళ్ళు ఒక 3 months to 4 months వాళ్ళు కంప్లీట్గా మా ట్రైనింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి వస్తే వాళ్ళ లైఫ్ మార్చుకోవడానికి ఒక గ్రేట్ ఆపర్చునిటీ.
నమస్తే అండి, నా పేరు వంశీకృష్ణ. సాహితీ సిస్టమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ నుంచి వచ్చాం మేమంతా ఇక్కడికి ఈరోజు మీర్పేటకి. మా సంస్థ ద్వారా central government, state government sponsor చేసే రూరల్ యూత్కి సంబంధించిన అన్ఎంప్లాయిడ్ స్కీమ్స్ని మేము ట్రైనింగ్ ఇస్తాము. గత 25 సంవత్సరాల నుంచి కూడా మా సంస్థ తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఒక 6 స్టేట్స్లో ఇలాంటి రూరల్ డెవలప్మెంట్ స్కీమ్స్ మేము చేస్తాము. ఈ స్కీమ్స్ 10th pass అయినది వాళ్ళ దగ్గర నుంచి, అంటే 18 నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్లో అర్హులండి. మా ట్రైనింగ్ సెంటర్స్ వచ్చేసి హైదరాబాద్లో ఒక 8 సెంటర్లు ఉన్నాయి, తెలంగాణ వ్యాప్తంగా ఒక 12 సెంటర్లు ఉన్నాయి. వీటిల్లో 10th pass అయిన వాళ్ళకి కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ అని, హెల్త్ బీఫార్మసీ చేసిన వాళ్ళకి వాళ్ళ రిలేటెడ్ బీఫార్మసీ రిలేటెడ్ courses, ఇలాంటివి 3 మంత్స్ రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ మేము ఇస్తాం. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది పూర్తిగా రెసిడెన్షియల్గా ఉంటుంది. అంటే స్టూడెంట్స్కి 3 months class room free, class room, lab ఇవన్నీ ఫ్రీతో పాటు హాస్టల్ కూడా వీళ్ళకి ప్రొవైడ్ చేస్తాం. ఈ స్కీమ్ పేరు వచ్చేసి, ఈ స్కీమ్ పేరు DDU-GKY. ఇది 2014లో నరేంద్ర మోదీ గారు ఇంట్రడ్యూస్ చేశారు. ఇది ప్రతి స్టేట్లో కూడా state funds, central government ఫండ్స్తోని rural యూత్కి లేదా అన్ఎంప్లాయిడ్ యూత్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్తో పాటు ఉద్యోగం అనేది తప్పనిసరిగా ఇచ్చి, ఉద్యోగంలోకి వాళ్ళు వెళ్ళే ముందు వాళ్ళకి కావాల్సిన కమ్యూనికేషన్ స్కిల్స్, దాంతోపాటు ఇంగ్లీష్ స్కిల్స్, IT skills ఇవన్నీ కూడా పూర్తిగా డెవలప్ చేసి వాళ్ళు ఉద్యోగంలో జాయిన్ అవ్వడంతో పాటు ఉద్యోగాన్ని వాళ్ళు కంటిన్యూ చేసుకునే కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా ఈ 3 నెలల ప్రోగ్రాంలో వీళ్ళకి ఇస్తాము. ఈ స్కీమ్ తెలంగాణలో EGMM అనే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ దీన్ని మానిటర్ చేస్తారండి. EGMM అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మార్కెటింగ్ మిషన్. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి NIRDPR అనే సంస్థ ఈ ప్రోగ్రాన్ని మానిటర్ చేస్తారు, ఫండ్స్ కూడా వాళ్ళు ఇస్తారు. NIRDPR అనేది National Rural Institute for Rural Development, Panchayati Raj, Rajendra నగర్లో ఉంది. ఈ రెండు సంస్థల ద్వారా ఈ స్కీమ్ని తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాల్లో కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మా సాహితీ సంస్థ ఇప్పటికీ గత 10 సంవత్సరాల నుంచి ఈ DDU-GKY scheme తెలంగాణతో పాటు వేరే 6 స్టేట్స్లో చేస్తున్నాం. తెలంగాణలో ఇప్పటి వరకు మేము ఒక 4000 మందికి ట్రైనింగ్ ఇచ్చాం. అందులో ఒక 3000 మంది స్టూడెంట్స్ ఇప్పటికీ ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఉద్యోగాలు చేస్తూ కంటిన్యూ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు ఈ లొకేషన్కి మీర్పేటకి మహేష్ గారి ద్వారా ఇక్కడికి వచ్చాం మేము. ఇక్కడున్న ఈ చుట్టుపక్కల ఉన్న పిల్లలకి ఈ డిడియు ముఖేష్ గారి ద్వారా ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ మీర్పేట చుట్టుపక్కల ఉన్న పిల్లలకి ఈ స్కీమ్ యొక్క అవగాహన కల్పించడానికి ఈరోజు వచ్చాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది పిల్లలు రెస్పాండ్ అయ్యి వచ్చారు. వాళ్ళకి ఈ స్కీమ్ వివరాలు, ఈ స్కీమ్లో జాయిన్ అవ్వడం వల్ల వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్తో పాటు తర్వాత వాళ్ళు ఏ విధంగా ఉద్యోగంలో స్థిరపడచ్చు అనేది కౌన్సిలింగ్ ఇచ్చాము. వాళ్ళందరూ కూడా సాటిస్ఫై అయ్యారు. వాళ్ళందరూ కూడా అడ్మిషన్ తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా అమీర్పేట సెంటర్లో, మాకు ట్రైనింగ్ సెంటర్ ఇప్పుడు అమీర్పేటలో ఉంది. ఎస్ఆర్ నగర్, నల్లకుంట, సిటీలోనే ఒక 8 ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి. అమీర్పేట సెంటర్లో వేకెన్సీస్ ఉన్నాయి. అక్కడ మేము ట్రైనింగ్ తీసుకెళ్ళి మంచి హాస్టల్ ప్రొవైడ్ చేస్తాము. హాస్టల్తో పాటు ట్రైనింగ్ ఇవన్నీ కూడా 3 మంత్స్లో కంప్లీట్ చేసి, 3 మంత్స్ పూర్తయిన మరుక్షణం వీళ్ళకి మినిమం 12,000 జీతంతో హైదరాబాద్లోనే ఉద్యోగం ఇచ్చే ఉద్యోగం అనేది తప్పనిసరిగా అందరికీ ఇస్తాము. దీనికి క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి ఉంటే సరిపోతుంది. 35 ఏజ్ లోపు ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ అండి.
నమస్కారం. ఈరోజు మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 2 భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సాహితీ సిస్టమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సహకారంతో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన. సో మనకి 2047 నరేంద్ర మోడీ గారు ఏదైతే వికసిత్ భారత్ విజన్ ఏదైతే ఉందో 2047, దానిలో భాగంగా 2047 నాటికి మన భారతదేశంలో ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకు ఒక బాధ్యతతో కూడిన ఒక ఉద్యోగం అవసరం కాబట్టి దానికి విజన్లో భాగంగానే 2014లో, అంటే మనకి కాంగ్రెస్ తర్వాత 2014లో వచ్చిన గవర్నమెంట్ అదే ఇయర్లోనే ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది, ఈ యోజన. సో మనకి ఇంట్లో వాళ్ళు చాలామంది మనం ఫైనాన్షియల్ స్టేటస్ బాగాలేక డైలీ ఫాదర్ కానీ మదర్ కానీ డైలీ కూలీలు ఉన్నా కానీ ఎడ్యుకేషన్కి ఖర్చు పెట్టలేకపోయినా కానీ, సో ఇలాంటి కేసెస్ మనం చాలా చూసినాం తెలంగాణలో. ఎన్ని గవర్నమెంట్లు మారినా, ఎన్ని కార్పొరేషన్లు మారినా, ఎన్ని జెండాలు మారినా కామన్ పబ్లిక్ బతుకు మాత్రం మారట్లేదు. సో ఇది దృష్టిలో పెట్టుకొని 2014 రోజు 2014 సంవత్సరంలో ఈ యోజన తీసుకురావడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఎంతో కలలతోని పిల్లల్ని చదివిస్తారు. ఈ రోజుల్లో కష్టపడి ఒక పూట తిండి తినకపోయినా కానీ నా పిల్లలు చదువుకుంటే బాగుండు అన్న ఒక పాయింట్ పైన చాలామంది కుటుంబాలు పిల్లలు చదివిస్తారు. సో అట్లా చదివించినా కానీ ఇవాళ రోజులు ఏంటంటే ఇంటర్ చదివిండు నా పిల్లలకి ఉద్యోగం లేదు, 10th చేసి నా పిల్లలకి ఉద్యోగం లేదు అన్న వాళ్ళు చాలామంది మనం చూస్తున్నాం ఈ రోజులలో. సో అలాంటి వారందరికీ ఇది మంచి అవకాశము. ఈ అవకాశం ఏంటంటే మనకి బయట ప్రైవేట్ సెక్టర్ పోతే ఒక చిన్న కమ్యూనికేషన్ స్కిల్స్కి 4,000 5,000 ఛార్జ్ చేస్తున్నారు. మీరు చాలామంది చూస్తే ఒక కంప్యూటర్ ట్రైనింగ్కి 4,000 5,000 ఛార్జ్ చేస్తున్నారు బయటకు చూస్తే. సో ఇక్కడ ఇలాంటి ఏం ఛార్జెస్ లేకుండా కంప్లీట్ ఫ్రీ ట్రైనింగ్, ట్రైనింగ్తో పాటు ప్లేస్మెంట్ బాధ్యత తీసుకుంటున్నారు మన సాహితీ సిస్టమ్స్ వాళ్ళు మన ఈ స్కీమ్ ద్వారా. సో మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ప్రోగ్రాం పెట్టడానికి ఒకటే రీజను, ఇది కేవలం నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మాత్రమే. దీంట్లో అన్ని పార్టీలకు అతీతంగా చాలామంది ఇక్కడ రావడం జరిగింది, చాలామంది స్టూడెంట్స్ రావడం జరిగింది, దీన్ని యూటిలైజ్ చేసుకోవడం జరిగింది. దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తాం. ఈరోజు ప్రోగ్రామ్కి సహకరించిన మీడియా వారికి, ముఖ్యంగా సాహితీ సిస్టమ్స్ టీం అందరికీ మేము కార్పొరేషన్ తరఫున thank you చెప్తున్నాము. Thank you very much. ఎందుకంటే చాలామంది ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఇంట్రెస్ట్ చూపారు, ఏ పాలిటీషియన్స్ చాలామంది చెప్తారు ఏం ఇంప్లిమెంట్ చేస్తారు, but we are different. Now time has changed, we are with you. మేము ప్రతి ఒక్క ఈ ప్రోగ్రామ్ అనే కాదు, ఈ యోజననే కాదు, కంప్లీట్ గ్రౌండ్ లెవెల్ తీసుకెళ్తాము. పబ్లిక్ ఉపయోగ కార్యక్రమాలు డెఫినెట్గా చేస్తాము. Thank you.